నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఒకటవ తేదీ బుధవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులకు అనుకూల శుభయోగాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మీరు చేస్తున్నటువంటి పనుల నుండి ఆర్థికపరమైనటువంటి వృద్ధి అనేది కలుగుతుంది. వృషభ రాశి వ్యక్తులు ఉన్నత స్థానానికి మీరు చేరుకోవడానికి, ఉన్నత స్థాయికి చేరుకోవాలి అని వృత్తి ఉద్యోగపరంగా ఎవరైతే ప్రయత్నిస్తున్నారో మీరు కష్టానికి తగ్గ ఫలితం అనేది తప్పకుండా పొందగలుగుతారు. అదేవిధంగా ఆర్థికంగా కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. ముఖ్యంగా ఈ వృషభ రాశి వ్యక్తులు రేపటి రోజున వస్తు వాహనాలు సమకూర్చుకోవడం కానీ, ప్రాపర్టీస్ మీద మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అని ఆలోచన చేయడం కానీ ఇటువంటివి మీకు అధికంగా కలిసి వస్తాయి అనే చెప్పుకోవాలి. అలాగే ఈ వృషభ రాశి వ్యక్తులు చాలా వరకు కూడా సంతానానికి అనుకూలంగా ఉండే సమయంగా చెప్పుకోవాలి. మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా చక్కటి విజయాలు రావడం, విశేషంగా పేరు ప్రఖ్యాతులు రావడం, గుర్తింపు రావడం ఇవన్నీ కూడా గమనించవచ్చు. ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీంతో పాటుగా ఖర్చులు అనేవి కూడా అధికంగా ఉంటున్నాయి. అదేవిధంగా కోర్టు పరమైనటువంటి విషయాలు కూడా పోస్ట్ పోన్ అవ్వడం జరగవచ్చు. ఇక ఈ వృషభ రాశి వ్యక్తులు ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతోటి కొంచెం గొడవలు పడే అవకాశం ఉంది. కాబట్టి మీరు కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. సామాజిక జీవనం కోసమే ఆరోగ్యం ప్రాధాన్యత వహించాలి. మీ జీవిత భాగస్వామి ఆరోగ్య సమస్యతో బాధపడుతూ ఉంటే వారి ఆరోగ్యం కుదుట పడుతుంది. ఇక వైవాహిక జీవితం అంతా కూడా ఆనందంగా మారబోతూ ఉంది. మిమ్మల్ని ఆనందింపజేస్తూ ఉంటుంది. ఇక మీ అదృష్టం కూడా పెరుగుతుంది. మరోవైపు మీ బంధువుల నుంచి ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. మీ యొక్క వ్యక్తిత్వ పరంగా రేపటి రోజున ఎక్కువ మందిని కలిసే అవకాశాలు ఉన్నాయి. తద్వారా మీకు నూతన పరిచయాలు కూడా ఏర్పడతాయి. వారి నుండి చక్కటి పనులు జరుగుతాయి. ఉద్యోగస్తులకు రేపటి రోజున ఉద్యోగ సంస్థలో పనులు యథావిధిగా సాగుతాయి. ఎటువంటి అప్స్ అండ్ డౌన్స్ అనేవి ఉండవు. మీకు మీ కొలీగ్స్కి మధ్య ఉండే విభేదాలు తొలగిపోతాయి. ఐకమత్యంగా పనులను చేసుకుంటారు. Thank you for watching.